Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ముందుగా మనం వాయిస్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. నేను మీ Srinadha Reddy. ఓకే, వాయిస్ అయితే వస్తుంది. మనం లైవ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ చాలామంది లైవ్లోకి అయితే వచ్చున్నారు. సో వచ్చిన వాళ్ళందరికీ సంతో thanks అండి. సో మనం అప్డేట్స్ అయితే స్టార్ట్ చేద్దాం, కువైట్కి సంబంధించిన అప్డేట్స్. సో మొదటి అప్డేట్ వచ్చి కువైట్కి సంబంధించిన వజరీ సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం రంజాన్ మాసపు ప్రారంభపు తేదీ కన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి నెలవంక వీక్షణ అని చెప్పేసి ఉంటుంది కదా, నెలవంక పరిశీలన కోసం అని చెప్పేసి సౌదీ అరేబియాలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. సో అందులో వజేరి సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు కూడా ఈ సంవత్సరం పాల్గొన్నట్లు తెలియజేస్తున్నారు. ఈ నెల పదిహేడో తారీఖున సూర్యాస్తమయం తర్వాత చంద్రాస్తమయం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఆ సమయంలో వాళ్ళు అక్కడ కమిటీ వాళ్ళు అయితే నిర్ధారించడం జరుగుతుంది. అది నిర్ధారించిన తర్వాత రంజాన్ మాసం ప్రారంభం ఎప్పుడు, పద్దెనిమిదా పంతొమ్మిదా ఏంటి అనేది ఆ రోజు నిర్ణయి నిర్ణయించడం జరుగుతుంది. సో వాళ్ళు ఒకవేళ నెలవంక కనిపించినా సరే దీనిపైన తుది నిర్ణయమైనటువంటిది ఈ మత పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నిర్ణయం తీసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఏదైనప్పటికీ ఈ నెలవంక వీక్షణ కమిటీ ఏదైతే ఉంటుందో అందులో ఈ సంవత్సరం కువైట్కి సంబంధించినటువంటి వైజరీ సైంటిఫిక్ సెంటర్ సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొననున్నట్లు సమాచారం. కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు విద్యా మంత్రిత్వ శాఖలో వృత్తిపరమైనటువంటి ప్రమాణాలని ఉల్లంఘించినందుకు గాను ఒక ఏడుగురి పైన సస్పెన్షన్ విధించినట్లు, అలాగే అంటే వాళ్ళని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసినట్లు తాత్కాలికంగా ఒక మూడు నెలల పాటు, అలాగే విచారణ కోసం చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో దానికి గల కారణం ఏంటంటే ఈ ఏడుగురు టీచర్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఒక ముగ్గురు వచ్చి పాఠశాల యొక్క ఆవరణం ఏదైతే ఉంటుందో ఆ ఆవరణంలో వీళ్ళు ముగ్గురు వచ్చి పాఠశాల ఆవరణంలో కొన్ని చేయకూడనటువంటి పనులు చేశారనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి నిబంధనలు, రూల్స్ ఏవైతే ఉంటాయో ఆ రూల్స్ అతిక్రమించి వాళ్ళు అక్కడ కొన్ని కార్యక్రమాలు చేపట్టడంతో వారిపైన చర్యలు తీసుకున్నారు. అలాగే ఒక ఇద్దరు వచ్చి ఆ స్కూల్లో విద్యా పాఠశాలకు సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో అందులో అఫీషియల్గా అనౌన్స్ చేయకముందే వీళ్ళు కొన్ని పాఠ్యాంశాలు అయితే బోధించడం జరిగింది. సో ఆ కారణం చేత వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక ముగ్గురు వచ్చి విద్యార్థులపైన చేయి చేసుకోవడం జరిగింది. అంటే పిల్లలపైన పిల్లల్ని కొట్టడం జరిగింది. సో అది కూడా కువైట్లో నేరం. పిల్లల్ని కొట్టడం కానీ వాళ్ళు మానసికంగా హింసించడం కానీ చేయకూడదు అనమాట. ఆ విధంగా చేస్తే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. సో పిల్లలను కొట్టినందుకు గాను ఒక ముగ్గురిని, అలాగే పాఠశాలలో ఈ ముందస్తు అనుమతి లేకుండానే అక్కడ పాఠ పాఠ్యాంశాలను బోధించడం అనేటువంటిది దాంట్లో ఒక ముగ్గురిని, అలాగే ఇంకొక ఇద్దరు వచ్చి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా సేమ్ అదేవిధంగా పాఠశాల ఆవరణలో చేయకూడని పనులు చేయడం అనమాట. ఈ విధంగా ఒక ఏడుగురి పైన మూడు నెలల పాటు సస్పెన్షన్, అలాగే విచారణ కోసం అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో ఏదైనప్పటికీ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం గమనించాల్సింది విద్యార్థులు వారి యొక్క స్వేచ్ఛను మనం హరించకూడదు. సో విద్యార్థులు పాఠాలు ఏ విధంగా మనం బోధించాలో అదేవిధంగా బోధిస్తూ వారిని కొట్టడం ఇలాంటివి చేయకుండా వారిని మంచి మార్గంలో పెట్టాలి. టీచర్స్ కూడా అదే పాటించాల్సి ఉంటుంది. అనవసరంగా కొట్టకూడదు అనమాట. కువైట్లో ఎవరైనా సరే విద్యార్థులపైన టీచర్స్ కానీ ఎవరైనా సరే చేయి చేసుకున్నట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా అయితే ఉంటాయి. సో అందులో భాగంగా ప్రస్తుతానికి వీళ్ళు ముగ్గురిపైన సస్పెన్షన్ అయితే విధించడం జరిగింది. కువైట్లోని మహబూలా ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖలు అవుట్ నాడు చేరుకుని ఆ మంటలను అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా ఒక ఇద్దరు వ్యక్తులకి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. వారిని చికిత్స కోసం చెప్పేసి దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఒక విషయం తెలియజేస్తుంది. లెబనాన్కి సంబంధించినటువంటి సుమారు ఒక ఎనిమిది హాస్పిటల్స్కి ఉగ్రవాద సంస్థలతోటి లింకులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గుర్తించడం జరిగింది. దాని కారణం చేత ఆ హాస్పిటల్స్కి నిధులు అనేటువంటిది ఎవరు కానీ పంపించకూడదు అని చెప్పేసి అంటున్నారు. అంటే విరాళాలు కానీ ఇలాంటివి ఎవరు ఎవరు కానీ ఇవ్వడానికి లేదనమాట. సో ప్రస్తుతానికి వాటిపైన ఆంక్ష ఆంక్షల యంత్రంగా విధించడం జరిగింది ఆ ఎనిమిది హాస్పిటల్స్ పైన. సో వాటికి సంబంధించిన లింక్ కూడా మీకు నేను లిస్ట్ కూడా మీకు నేను డిస్ప్లేలో చూపిస్తాను. ఈ లిస్ట్లో ఉన్నటువంటి లెబనాన్కి సంబంధించిన హాస్పిటల్స్కి ఎవరైనా సరే కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ఎవరైనా సరే కువైట్ నుంచి కనుక నిధులు పంపించినట్లయితే వారిని అబ్జర్వేషన్లో ఉంచడం జరుగుతుంది. అలాగే వారికి సంబంధించిన అకౌంట్లు కూడా ఫ్రీజ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఉగ్రవాద సంస్థలతోటి సంబంధాలు ఉన్నాయి. సో కువైట్ ఏంటంటే ఉగ్రవాద సంస్థలకి వ్యతిరేకం, ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేయదన్నమాట. సో ఆ కారణం చేత అంతర్జాతీయ ప్రమాణాలను అనుసరించి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ ఎనిమిది హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఆల్రెడీ ఉగ్రవాద సంస్థల లింకులు ఉన్నాయని చెప్పేసి అనుమానంతో ప్రస్తుతానికి కువైట్ గవర్నమెంట్ ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది. సో కువైట్కి సంబంధించి కువైట్ నుంచి ఎవరు కానీ ఈ అకౌంట్స్కి ఏదైనా డబ్బులు పంపించాలనుకున్నా, ఈ హాస్పిటల్స్కి ఏదైనా ట్రై చేసినా పంపించినా వారిని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. అలాగే వారు అకౌంట్లు ఏవైతే ఉంటాయో వాటి అన్నింటిని కూడా ఫ్రీజ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి ఈ ఫహేల్ ఎక్స్ప్రెస్ వే ఏదైతుందో ఈ ఎక్స్ప్రెస్ వే ఒక పదిహేను రోజుల పాటు తాత్కాలికంగా క్లోజ్ చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈ ఫహేల్ ఎక్స్ప్రెస్ రోడ్లోని సెకండ్ రింగ్ రోడ్ ఏదైతుందో అక్కడి నుంచి కైరో రోడ్ ఏదైతుందో అక్కడి వరకు ఈ ఎక్స్ప్రెస్ వేలో సెకండ్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ఖైరో రోడ్ వరకు తాత్కాలికంగా ఒక పదిహేను రోజుల పాటు మెయింటెనెన్స్లో భాగంగా మరమ్మతులు చేస్తున్నటువంటి సందర్భంగా దాన్ని తాత్కాలికంగా క్లోజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో ఈ విషయాన్ని కొద్దిగా గుర్తించగలరు. అలాగే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి గస్తీలో భాగంగా కొంతమంది అదుపులో తీసుకోవడం జరిగింది. అందులో నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఏషియన్ ఏషియన్ దేశాలకు సంబంధించిన పౌరులు, అలాగే అరబ్ దేశాలకు సంబంధించిన పౌరులు కూడా ఉన్నారు. వారిలో సుమారుగా ఒక పదిహేడు మంది అయితే కనుక అదుపులో తీసుకోవడం జరిగింది. పదిహేడు మంది కాదు, సుమారుగా పద్దెనిమిది మందిని అయితే కనుక అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది మందిలో ఎక్కువ శాతం మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే ఉన్నారంట. సో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. అలాగే కువైట్కి సంబంధించిన ఒక పౌరుని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అతను ఏంటంటే రెక్లెస్గా డ్రైవింగ్ చేశాడు, చాలా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడంతో అతను కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సో కువైట్లో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి జనరల్ భద్రతా అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా తనిఖీలు అయితే కనుక ప్రతి గవర్నరేట్లో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ తనిఖీలు ఎవరైనా పట్టుబడితే కనుక వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. దేశ బహిష్కరణకి మ్యాక్సిమం అవకాశాలు అయితే కనుక ఉంటాయి. కాబట్టి మీరు రోడ్డుపైకి వెళ్తున్నారు అనేసి అంటే అది డ్రైవర్ సోదరులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నా లేదా చెక్ చేసుకోండి. డ్రైవర్లు అయితే కనుక వాళ్ళకి సంబంధించిన వెహికల్ దఫ్తర్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన లైసెన్స్ కావచ్చు, ఇతరత్ర ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోండి. మిగతా వాళ్ళైతే కనుక మీకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు ఉందా లేదా, అలాగే మీ మొబైల్ ఐడి ఇలాంటివి పనిచేస్తున్నాయా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి. మీకు అకామా ఉందా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకొని బయట వెళ్తే మంచిది. ఎందుకంటే మనం ఒకసారి నెగ్లెక్ట్ చేయడం వల్ల మన అకామా ఉందని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ మనకు తెలియకుండా మన కపిల్ కనుక లేదంటే మన కంపెనీ కానీ మనకు సంబంధించిన అకామా క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. అవి తెలియకుండా మనం బయట వెళ్ళినట్లయితే పట్టుబడితే డైరెక్ట్గా దేశ బహిష్కరణ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం బయట వెళ్తున్నాము అనేసి అంటే మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని వెళ్తే చాలా మంచిది.
هذا زين، هذا زين الحجاج.
కువైట్లో గడిచిన ఒక పది సంవత్సరములకు పైగానే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇతను గతంలో మాదద్రవ్యాల కేసులో తొంభై సంవత్సరముల జైలు శిక్షణ అయితే కనుక అనుభవించాల్సి ఉంది ఇతను. అయితే అతను అప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడు, రెండు వేల పదమూడు నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడు. అయితే జహరాలోని తన స్నేహితుడి ఇంట్లో ఆశ్రయం పొందుతున్నాడు అన్నటువంటి సమాచారం అందుకున్నటువంటి భద్రతాధికారులు అక్కడ చేరుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండానే, అంటే ఒక్కొక్కసారి మనం ఎవరైనా అదుపులో తీసుకోవాలంటే కొన్ని గొడవలు కానీ ఎలాంటి వాళ్ళు వ్యతిరేకించడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటి ఏమి లేకుండా చాలా సైలెంట్గా వచ్చి సైలెంట్గా పట్టుకెళ్ళిపోయారు. సో అతను అదుపులో తీసుకున్నారు, సెంట్రల్ జైలు కింద తరలించడం జరిగింది. అలాగే అతనికి ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో ఇక్కడ జహరాలో ఆ వాళ్ళని కూడా అదుపులో తీసుకుని వాళ్ళని కూడా విచారిస్తున్నారు అనమాట. ఎందుకంటే నేరస్తుల్ని ఆశ్రయం ఇవ్వడం కానీ, అలాగే నేరానికి ప్రోత్సహించడం కానీ, అలాగే నే నేరస్తులకి ఏ ఏ విధంగా మనం సహకరించినా సరే వారిపైన కూడా చర్యలు అయితే తీసుకోబడుతుంది. సో అందులో భాగంగానే ఇతను నేరం చేశాడు, ఆల్రెడీ శిక్షలు అయితే అనుభవించాల్సి ఉంది, కానీ తప్పించుకొని తిరుగుతున్నాడు. సో అలాంటి వ్యక్తిని ఇంట్లో పెట్టుకుని ఆశ్రయం ఇచ్చారు కాబట్టి వారిని కూడా ప్రస్తుతానికి విచారణకి అయితే కనుక ఆదేశించడం జరిగింది, విచారణ జరుగుతుంది. సో మొత్తం మీద పది సంవత్సరాలకు పైగా కువైట్లో ఇతను దాక్కొని ఉన్నాడు అనేసి అంటే మనం దీని గురించి ఆలోచించాల్సిందే. ఎందుకంటే కువైట్ చాలా చిన్న దేశం, మొత్తం జల్లెడ పట్టాలన్నా కూడా ఒకే రోజులో జల్లెడ పట్టేయచ్చు. సో అలాంటి దేశంలో కూడా పది సంవత్సరాలకు పైగా అతను తప్పించుకొని తిరుగుతున్నాడంట. గతంలో మాదరవేల కేసులో, తీవ్రమైనటువంటి మాదరవేల కేసులో తొంభై సంవత్సరాలు జైలు శిక్ష అతనికి పడింది. అతనికి తొంభై సంవత్సరాలు జైలు శిక్ష అంటే మీరు అనుకోవచ్చు అది ఎలాగని చెప్పేసి. ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క దీనికి ఇన్ని సంవత్సరాలు అని చెప్పేసి ఉంటుంది. ఆ విధంగా అతను ఎన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డాడో, ఎన్ని రకాలైనటువంటి కేసులు ఉన్నాయో వాటికి అన్నింటికి కలిపి టోటల్గా తొంభై సంవత్సరాలు జైలు శిక్ష అతనికి పడింది. సో ఆ విధంగా అతను జైలు శిక్ష అనుభవించకుండా పది సంవత్సరాలు అయితే ఇంకా తప్పించుకొని తిరిగాడు. కానీ ఎట్టకేలకి ఫైనల్గా దొరికిపోయాడని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, అదే మనం కువైట్కి సంబంధించినటువంటి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్ సుమారుగా రెండు వందల తొంభై మూడు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర నిన్నటితో పోల్చుకుంటే కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఐదు దినార్ల మూడు వందల ఇరవై రెండు పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఇరవై నాలుగు పైసలుగా ఉంది. సో బంగారం ధర గడిచిన ఒక నాలుగైదు రోజులుగా కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కానీ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే నలభై ఐదు దినార్ల పైన అయితే కనుక ధర అయితే కనుక ఉంది. సో ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే ఆ రోజుటికి ఎంత ధర ఉన్నా సరే మీ దగ్గర ఎంతైతే డబ్బులు ఉంటుందో ఆ డబ్బులు తగ్గట్టు కొనేసుకోండి. ఇంకా తగ్గుతుంది కొందాం అనుకుంటే మాత్రం మీరు కొనలేరు. ఎందుకంటే ఓవరాల్గా చూసుకుంటే బంగారం ధర పెరగడం తప్ప తగ్గేది ఉండదు. సో మీరు అనుకోవచ్చు మొన్న యాభై దినాలు ఉంది ఇప్పుడు నలభై ఐదే కదని చెప్పేసి. సో ఇదంతా కూడా తాత్కాలికం. సో ఓవరాల్ పైన ఇంకొక మీరు ఒక మూడు నెలలు ఆరు నెలల తర్వాత చూడండి ఆ ధర ఎక్కడికి వెళ్ళి ఉంటుంది. లేదంటే ఒక సంవత్సరం తర్వాత చూడండి ఈ ధర అనేది ఈ రోజు పైన ఇంకా పెరిగి ఉంటుంది తప్ప తగ్గదు. సో మీరు లేట్ చేసే కొద్దీ ఇంకా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనే ఉద్దేశం ఉంటే మాత్రం మన అవసరాలకు తగ్గట్టు మన దగ్గర ఎంతైతే డబ్బులు ఉంటుందో ఆ డబ్బులకి మీరు కొనేసుకోండి. సో ఎవరైనా కొనాలనుకుంటే ఈ ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేసి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో మన ఫ్రెండ్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే కనుక కొంతమంది ఒక డౌట్ని రిపీటెడ్గా అడగడం జరుగుతుంది. అన్న ప్రస్తుతానికి ఖాదీం వీసా వాళ్ళు ఇంటికి వెళ్తే ఎన్ని రోజుల తర్వాత మనం మళ్ళీ రిటర్న్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి. ఫ్రెండ్స్, డిసెంబర్ ఇరవై ఇరవై మూడో తారీఖు పైన ఎవరైతే కువైట్ నుంచి ఇంటికి వెళ్ళి ఉంటారో అలాంటి వాళ్ళు ఖాదీం వీసా కలిగిన వాళ్ళు మ్యాక్సిమం నాలుగు నెలలు మాత్రమే స్టే చేయడానికి కుదురుతుంది. నాలుగు నెలలు దాటి ఉండాలంటే కనుక వాళ్ళ కపిల్ ఎగ్జిట్ పర్మిట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే స్పెషల్ పర్మిషన్ తీసుకుంటే తప్ప వాళ్ళు ఆరు నెలల వరకు ఉండడానికి కుదరదు. సో నాలుగు నెలల నిబంధన అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. సో డిసెంబర్ ఇరవై మూడు పైన వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాలుగు నెలలు మాత్రమే స్టే చేయడానికి కుదురుతుంది. నాలుగు నెలల లోపు వాళ్ళు వచ్చేయాలి. నాలుగు నెలలు దాటితే ఆటోమేటిక్గా అకౌంట్ ఉంటుంది, క్యాన్సిల్ అయిపోతుంది.
స్పెషల్ పర్మిషన్ ఒకవేళ వాళ్ళ కపిల్ తీసుకుంటే మాత్రమే వాళ్ళు ఆరు నెలల వరకు ఉండొచ్చు, లేదంటే మాత్రం నాలుగు నెలలకి ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. సూన్ వీసా వాళ్ళకి మాత్రం పాత ఆరు నెలల వరకు అయితే కనుక ఉండొచ్చు. సో ఎవరైనా సరే మళ్ళీ రిటర్న్ రావాలనుకుంటే మాత్రం వాళ్ళు వచ్చేటువంటి సమయానికి వాళ్ళ యొక్క అకామా అంటుంటుంది, వ్యాలిడ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన పాస్పోర్ట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని రండి. ఎందుకంటే మీ మొబైల్ ఐడీలో మీకు అకామా చూపిస్తూ ఉండొచ్చు, మీ పాస్పోర్ట్ వ్యాలిడ్గా ఉండొచ్చు, సివిల్ ఐడి కార్డు మీ దగ్గర ఉండొచ్చు, కానీ మీ అకామా క్యాన్సిల్ అయ్యి ఉండొచ్చు. సో మొబైల్ ఐడీలో కొంతమందికి అది రీఫ్రెష్ చెక్ చేసుకున్న రీఫ్రెష్ చేసి చెక్ చేసుకున్నప్పుడు తెలియదు కాబట్టి ఒక్కొక్కసారి అది మిస్ అవుతూ ఉంటుంది. సో దానికోసం మీరు ఏం చేయాలంటే కువైట్ వీసా అనేటువంటిది ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీ సివిల్ ఐడి నెంబర్ ఎంటర్ చేసి మీ స్టేటస్ అనేటువంటి చెక్ చేసుకోవచ్చు, రెసిడెన్సీ స్టేటస్. సో అందులో కనుక మీకు బ్లూ కలర్లో టిక్ కనుక వచ్చినట్లయితే మీ అకామా ఉన్నట్లు, రెడ్ కలర్లో వస్తే అకామా అటువంటిది క్యాన్సిల్ అయిపోయినట్లు. సో అది ఎవరైనా సరే చెక్ చేసుకోవచ్చు. గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. సో అదే చెక్ చేసుకొని రండి. ఎందుకంటే మన కపిల్ మంచి వాళ్ళు, ఏం ప్రాబ్లం లేదు, అకామా ఉంటుందని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి బై మిస్టేక్ అయినా సరే వాళ్ళు అకామా క్యాన్సిల్ చేయడానికి ఉండొచ్చు, కొంతమంది ఉద్దేశపూర్వకంగా క్యాన్సిల్ చేయొచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే అక్కడి నుంచి టికెట్లు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళడం అంటే బోల్డంత డబ్బులు వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడే ఒకసారి అది ఎవరైనా సరే మీ అకామా అనేటువంటి వ్యాలిడ్గా ఉందా లేదా అనేటువంటి చెక్ చేసుకుని రండి, అది మంచిది నాకు తెలిసిన కాడికి. సో గతంలో కూడా చాలామందికి సలహా అయితే మనం ఇవ్వడం జరిగింది, దాన్ని పాటించారు చాలామంది. సో కొంతమంది సేఫ్ అయ్యారు. సో కొంతమంది అయితే వాళ్ళకి సంబంధించిన డబ్బులు కూడా వేస్ట్ చేస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో ఆపేస్తారు, మళ్ళీ ఇక్కడి నుంచి రిటర్న్ మళ్ళీ పంపించడం జరుగుతుంది ఇండియాకి. దానికి సంబంధించిన టికెట్ డబ్బులు కూడా మనమే పెట్టుకోవాల్సి ఉంటుంది.